Welcome back to everyday special. ఈరోజు కాలర్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నానండి. పొడవు 10 పెట్టుకున్నాను నేను. ఒక అరంగుళం ఖర్చు కూడా తీసుకుంటున్నానండి. ముందుగా నేను లోతు తీసేసుకుంటున్నానండి. హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి ఎదరు లోతు తీసుకోవాలి. అరంగుళమైనా తీసుకోవాలండి. నేనైతే ప్రిన్స్ కట్ కట్ చేసుకుంటున్నానండి, అందుకే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి తీసేస్తున్నాను. జాకెట్ పొడుగు తీసుకున్నానండి. జాకెట్ పొడుగు అయితే 14.5 వచ్చింది, నేను 15.5 పెట్టుకున్నానండి. అంగుళం ఖర్చు పెట్టుకోవాలి. షోలర్ 7 పెట్టుకున్నానండి. సంక్ డౌన్ కూడా 7 పెట్టుకోవాలండి. నేను రెండు పార్ట్లు కలిపే కదండి తీసేస్తున్నాను, చూసుకోండి. ప్రిన్స్ కట్కి అయితే మామూలు దానికైతే విడివిడిగా తీసుకోవచ్చండి. టెస్ట్ లూజ్ 40 ఉందండి, అందుకే నేను 2 అంగుళాల ఖర్చుకి 12 తీసుకుంటున్నానండి. లాస్ట్లో బ్లౌజ్ వేసి తీసుకున్నానండి. చూసుకోండి, కరెక్ట్గా యాజ్టీజ్గా మనం కొలుసుకున్న దానికి కరెక్ట్గా వచ్చేస్తుందండి. కరెక్ట్గా 2 అంగుళాలు ఖర్చు వస్తుందండి. రెండు రెండు కట్ చేసేసుకున్నానండి. పాటుకా పాటు తీసేసుకున్నాను. ఒక అరంగుళం తీసుకోవాలండి. మూడేమో పొడుగు పెట్టుకోవాలి, లూజ్ని బట్టి మెడను బట్టి తీసుకోవాలి. కొంతమంది లావుగా ఉంటారు, సన్నంగా ఉంటారండి. ఈవిడ మీడియంగా ఉంటారండి, అందుకే 3 తీసుకున్నానండి. అలాగే ఎదరమేడ 7 తీసుకున్నానండి. క్రాస్గా కట్ చేసుకున్నానండి వీనెక్ కింద. మీ వీడియోలో చూపిస్తున్నాను కదండి. 5 పెట్టుకోవాలండి. 5 నుంచి పైన 5 పెట్టుకోవాలండి. మధ్యలో 2 అంగుళాలేమో ప్రిన్స్ కట్కి తీసుకోవాలండి.
అందులోనే ఫ్రంట్ లోతు కూడా తీసేసుకుంటున్నానండి ముందుగానే. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే కరెక్ట్గా యాజ్ it ఈస్గా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. మామూలు కటింగ్ కూడా తీసుకోవచ్చండి. ఇలాగా వీనెక్ కట్ చేసుకున్నానండి. ఫ్రంట్ కూడా కటింగ్ చూసేసుకోండి. ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నాను నేనైతే. ముందుగానే అన్ని పార్ట్స్ అతికేసుకున్నానండి. దేనికి అది ఫ్రంట్ కూడా చిన్న చిన్న డాట్స్ వేసుకోవాలండి. ఆ డాట్లు వేసాక షోలర్లు అతికేసుకుంటున్నానండి ముందుగానే. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా కట్టేసుకోవాలండి. ముందు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కట్టేస్తున్నానండి. కొంచెం ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి అక్కడ. ఉక్సులు పట్టి కట్టుకుంటున్నానండి ఇప్పుడు. ముందు తాళ్ళు పట్టి కట్టేస్తాను కదండి.
ఇది కూడా ఫోల్డింగ్ ఇచ్చుకోవాలండి పై పార్ట్ మీద. నెక్ కొలుసుకోవాలండి, మొత్తం ఎంత ఉందనేసి. 22.5 ఉందండి కాలర్ తీసుకోవాల్సింది. మళ్ళీ మీకు చూపిస్తున్నానండి, మళ్ళీ గమ్మున అర్థం అవ్వకపోయినా అనేసరి. ఇప్పుడు బకరం 22.5 తీసుకున్నానండి నేను, కొంచెం ఖర్చుకు పోతుంది కదండి. 4 పెట్టుకున్నానండి. స్ట్రైట్గా గీసేసుకోవాలండి. బ్యాక్ నెక్ 6 కదండి, అందుకే 3 తీసుకున్నాను. మళ్ళీ 5 తీసుకోవాలండి. కొంచెం క్రాస్ తీసుకోవాలండి, ఒక అంగుళం వరకు 1.5 పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇది బాయ్స్ కాలర్ అండి. మళ్ళీ 4 తీసుకోవాలండి క్రాస్ పెట్టుకొని.
1.5కి జాయింట్ చేసుకోవాలండి. ఒక అరంగుళం క్రాస్ తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ నుంచి, షేప్ కోసం అండి ఇది. ఆ పక్కన కూడా తీసుకోవాలండి, సేమ్ అరంగుళం తీసుకోవాలి. నేను ఎందుకంటే బకరం డబుల్ ఫోల్డింగ్ వేసానండి, ఎందుకంటే కొంచెం ఫిట్గా ఉంటుందని. వీడియోలో చూపిస్తున్నాను కదండి కాలర్ ఎలా కట్ చేసుకోవాలని. క్లాత్ డబల్ తీసుకోవాలండి, ఎందుకంటే పై క్లాత్ తిరగేసి తీసుకోవాలి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ తిప్పుతాం కదా మళ్ళీ. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి ఎలా అతుక్కోవాలన్నది. ముందు షేప్ అంతా అతికేసుకోవాలండి, తిప్పుకోవాలి కదా తిరగేసి. క్లాత్ కూడా తిరగేసే పెట్టుకోవాలండి, డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. అలా మొత్తం అతికేసుకున్నానండి. చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలండి, బాగా తిరుగుతుంది షేపు.
మళ్ళీ పైన స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఒక కుట్ట వేసుకుంటే చూసారు కదండి, చుట్టూరు అతికేసుకున్నాను. సెంటర్ ఒక డాట్ పెట్టుకోవాలండి. అలాగే బ్యాక్ వైపు కూడా సెంటర్ చేసి డాట్ పెట్టుకోవాలండి.
అలా అలా తిరిగేసి అలా చేస్తానని చెప్పి అలా
ముందు సెంటర్ చేసి అతుక్కోవాలండి.
అక్కడ దాకా
డాట్స్ పెట్టుకున్నాం కదా ముందుగా మనం.
గాలి అయిపోయింది అయిపోయింది. ఖాళీ మళ్ళీ ఒక గంట 2 గంటలు అలా నడవాల్సింది. మళ్ళీ భోజనం చేసి అప్పుడు మళ్ళీనేమో మన నర్సింగ్ పెట్టుకున్నాడండి అలా 2 నిమిషాలు అక్కడ ఉంటారు. అంటే డబ్బులు తీసుకుని అక్కడ కూర్చొని వస్తారు. మళ్ళీ మేము కూర్చుని మళ్ళీ చేస్తామంటే సాంబార్ అది ఇది వెళ్ళిపోతే ఎలా బాగా నాకు కూర్చొని వెళ్ళిపోతాడు. అక్కడ చూడండి కూర్చొని నర్సింగ్ మీ స్వామి చెప్తే ఇంకా అలాగంటే బాగోదు అని చెప్పి ఒక గంట అలా కూర్చుని.
ముక్క తీసుకున్నానండి. క్రాస్గా ముక్క కట్టాలండి, లేకపోతే చిరాగ్గా కనిపిస్తుంది కదా. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొంచెం సైడ్ మడత పెట్టుకోవాలండి ఫస్టే వెంటరింగ్లో.
ఫోల్డింగ్ చేసుకోవాలండి. సెంటర్ చేసి డాట్ వేసుకోవాలండి. ఒక కుట్టు వేసుకుంటే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.